ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయి. బీజేపీ అనే పార్టీ, కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీతో ఇటు పాలక పక్షమైనా ప్రతిపక్షం టీడీపీ అయినా రెండు పార్టీలు కుమ్మక్కైపోయాయి. అందుకే గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న టీడీపీ అయినా, ఇప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వైసీపీ అయినా, రెండు పార్టీలు బీజేపీకి లొంగిపోయాయి, బీజేపీకి బానిసలుగా మారాయి. నిజానికి మన రాష్ట్ర ప్రజలు ఒక్కటంటే ఒక్క సీటు కూడా బీజేపీకి ఇవ్వలేదు, ఒక్క ఎంపీని గెలిపించలేదు, ఒక్క బీజేపీ ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు. అయినా కూడా ఈరోజు మన రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నది బీజేపీ పార్టీ. ఇది ఎక్కడి విడ్డూరం? ఇది దేశంలోనే ఎక్కడా లేదు. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని గెలవకుండానే పూర్తిగా వశం చేసుకుంది, కైవసం చేసుకుంది అంటే అది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే సాధ్యమైంది. పోటీలు పడి బీజేపీకి బానిసలుగా మారితే ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్నే బీజేపీకి బానిసత్వంలోకి తీసుకురావాలనుకుంటున్నారు టీడీపీ, వైసీపీ నాయకులు. స్వలాభం కోసం ప్రజల శ్రేయస్సును తాకట్టు పెట్టిన పార్టీలు టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ. లేకపోతే కాంగ్రెస్ పార్టీ మనకు 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తానంటే ఆ రోజు బీజేపీ చెప్పిన మాట, లేదు, 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు ఇస్తామని అన్నారు. ఇదే నినాదంతో ఎలక్షన్లకు కూడా వెళ్ళింది బీజేపీ పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట, 10 సంవత్సరాలు సరిపోదు, 15 సంవత్సరాలు ఇవ్వాలి అన్నారు. అదే మాట మీద బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు. ఆ తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తే టీడీపీ తరపు నుంచి మంత్రులు కూడా అయ్యారు. స్పెషల్ స్టేటస్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పిన చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక, ఈయన ఇక్కడ అధికారంలోకి వచ్చినాక, ఆయన అక్కడ అధికారంలోకి వచ్చినాక ఒక్కసారి కూడా మళ్ళీ స్పెషల్ స్టేటస్ మీద నిజమైన ఉద్యమం చేయలేదు చంద్రబాబు గారు. ఈయన చేయకపోగా ఉద్యమం చేసిన వాళ్ళను కూడా, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, జైల్లో పెట్టాడు చంద్రబాబు గారు. కేంద్ర ప్రభుత్వం ఎలా స్పెషల్ స్టేటస్ ఇయ్యదో చూద్దాము అన్నారు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడతారు జగనన్న అనుకుంటే ఒక్కసారి కూడా జగనన్న గారు మళ్ళీ స్పెషల్ స్టేటస్ ఊసే ఎత్తలేదు. ఒక్కసారి కూడా స్పెషల్ స్టేటస్ గురించి ఉద్యమం చేయలేదు. ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు. ఒక్కసారి నిలదీయలేదు. కనీసం మాట వరుసకైనా కూడా స్పెషల్ స్టేటస్ ఏమైంది అని బీజేపీని నిలదీయలేదు. దాంతో స్పెషల్ స్టేటస్ కాస్త మొత్తానికే మూలన పడింది. ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా, కనీసం ఒక స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు. పోలవరానికి 90% నిధులు ఇస్తామన్నారు, అది లేదు. రాజధాని లేదు. చంద్రబాబు గారేమో ఒక రాజధాని అంటే జగనన్న గారేమో మూడు రాజధాని అన్నారు. తీరా చూస్తే ఏ రాజధాని ఎక్కడ ఉందో ఎవరికి అర్థం కావటం లేదు. అసలు రాజధానియే లేకుండా పోయింది. అసలు రాజధానికి అడ్రస్సే లేకుండా పోయింది. రైల్వే జోన్లు అన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఉత్తరాంధ్రకు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు, ఇలాంటి ఎన్ని ఎన్ని మాటలు చెప్పారు. కానీ బీజేపీ ఇచ్చిన వాగ్దానాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు 10 ఏళ్ళైంది బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పటికి 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుండాలి. మరి మన ఆంధ్ర బిడ్డలకు కనీసం కోటి మందికైనా ఉద్యోగాలు ఇచ్చారంటే కోటి మందికి కాదు కదా, 10 లక్షలు కాదు కదా, కనీసం లక్ష ఉద్యోగాలు కూడా రాలేదు. ఈరోజు 19 లక్షల మంది బిడ్డలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేకుండా తిరుగుతున్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు, డ్రైవర్లుగా పనిచేస్తున్నారు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకొని బతుకుతున్నారు. ఈ కర్మ ఎందుకు పట్టింది? ఎందుకంటే మన స్పెషల్ స్టేటస్ లేకపోవడంతో, పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోవడంతో, మన రాష్ట్రానికి ఎకనామిక్ గ్రోత్ లేకపోవడంతో, డెవలప్మెంట్ లేకపోవడంతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేకపోవడంతో, ఎకనామిక్ గ్రోత్ లేకపోవడంతో అసలు పరిశ్రమలే రాలేదు. ఈ 10 సంవత్సరాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండడం కాదు కదా, ఉన్న స్థానం నుంచి కూడా ఇంకా పతనం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం. పెట్టిన నాయకులు వీళ్ళు కాదా? మరి ఒక్క ఎమ్మెల్యే అయినా ఒక్క ఎంపీ అయినా గెలవకుండానే ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశం అయిపోయింది, కైవసం అయిపోయిందంటే ఈ పాపం ఎవరిది? వాళ్ళు బానిసలు కావడం కాదు కదా, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేయాలని చూస్తున్నారు. టీడీపీ అయినా వైసీపీ అయినా, ఇటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా. ఇది అన్యాయమని మేము ఎత్తి చూపుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని చాలా వ్యతిరేకించారు. ఎందుకంటే అది ఒక మతతత్వ పార్టీ కాబట్టి, మతం పేరు చెప్పి చిచ్చు పెట్టి ఆ మంటలో చలికాచుకునే పార్టీ కాబట్టి. కాంగ్రెస్ పార్టీ ఒకటే మన రాష్ట్రాన్నైనా దేశాన్నైనా స్వతంత్రం అప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా కట్టిన పార్టీ, పునాదుల దగ్గర నుంచి లేపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ 5 సంవత్సరాలు ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల రాజశేఖర రెడ్డి గారు ఎంత చేయాలనుకున్నారో తన ప్రజలకు అంతా చేశారు. రుణమాఫీ సాధ్యమైందంటే ఆ రోజు కారణం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మరి రుణమాఫీ ఎందుకు కావడం లేదు? రైతులు ఎలా ఉన్నారు ఈరోజు? రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులు ఎలా బతికారు? రైతులు రాజులయ్యారు, వ్యవసాయం పండగైంది. కానీ ఈ రోజు రైతు పరిస్థితి ఏమిటి? క్రాప్ ఇన్సూరెన్స్ ఎక్కడైనా వస్తుందా? ఒక్క రైతు అంటే ఒక్క రైతు పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారం అన్న పదానికి అర్థమే లేకుండా పోయింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎక్కడ పంట నష్టం జరిగినా ఆఫీసర్లు వెతుక్కుంటూ వెళ్ళారు ప్రతి గ్రామానికి ఎక్కడ పంట నష్టం జరిగింది అని. ఎక్కడ పంట నష్టం జరిగితే నష్టమైన దానికంటే ఎక్కువ రైతులను ఆదుకున్న ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం.